నిన్నటి కథలో పక్షులన్నీ కాకిని ఎవరా కుందేలు, ఏమిటే కదా అని అడిగినాయి కదా. కాకి ఇలా చెప్పడం ప్రారంభించి, ఒక అడవిలో పెద్ద చెరువు ఒకటి ఉన్నది. దాని సమీపంలోనే అనేక కుందేళ్లు కూడా నివసిస్తూ ఉండేవి. ఆ అడవిలోనే మరో చోట పెద్ద పెద్ద ఏనుగులు ఉండేవి. మన చాలా ఎక్కువగా ఉండేవి ఏనుగులు. ఆ మంద ప్రతిరోజు ఆ చెరువు దగ్గరికి వస్తూ ఉండేవి. అలా వస్తున్నప్పుడు వాటి పాదాల కింద పడి ఎన్నో కుందేళ్ళు, ఇతర జంతువులు మరణిస్తూ ఉండేవి. ఒకనాడు ఏమైంది, కుందేళ్ల నాయకుడైనటువంటి చతురంగుడు ఒక పథకాన్ని ఆలోచించాడు. పౌర్ణమి నాటి రాత్రి చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ హాయిగా విహరిస్తున్నటువంటి ఏనుగుల వద్దకు వెళ్ళి చతురంగుడు, నేను చంద్రుని దూతను, ఆయన పంపగా మీ వద్దకు రాయబారిగా వచ్చాను. మీరు ప్రతిరోజు ఈ చెరువుకు వస్తూ మార్గమధ్యంలో మా రాజుగారికి ప్రియమైనటువంటి అనేక కుందేళ్లను మీ పాదాల కింద తొక్కి చంపేస్తున్నారు. దానితో మా రాజుకి కోపం వచ్చి ఇవాళ నుంచి మీరు కానీ ఈ చెరువు దగ్గరికి వచ్చినట్లయితే మిమ్మల్ని అందరినీ శిక్షిస్తాను అని నన్ను చెప్పి రమ్మన్నారు. నా మాటల్లో నమ్మకం లేకపోతే చూడండి, మా రాజు ఆగ్రహవేశాలతో ఎంత కోపంతో తెల్లగా ఉన్నాడో చూడండి, పళ్ళు నూరుతున్నట్టున్నాడు చూడండి, ఎలా కనిపిస్తున్నాడు అని చెప్పి చెప్పి అడిగింది చెప్పింది. అవి చెరువులోని చంద్రుని ప్రతిబింబాన్ని చూపించే చూసి అవి బెదిరిపోయినాయి ఆ ఏనుగులు. ఇహ ఈ చెరువుకు రా రానే రాము, మా తప్పులను ఖాయమని మీ రాజుతో చెప్పు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాయి. అంతటా ఆ కుందేళ్లన్నీ అమ్మయ్యా ఈ రోజుతో ఏనుగుల పీడ వదిలింది అనుకుని హాయిగా ఊపిరి పీల్చుకున్నాయి. కాకి ఈ కథ చెప్పి, విన్నారుగా కథ, మీరు నా మాటలు వినకపోతే మూర్ఖత్వంతో రుద్రాక్ష పిల్లిని నమ్మి దాని దగ్గరకు పోయి ప్రాణాలు కోల్పోయినటువంటి కుందేలు పావురం గతి పడుతుంది అన్నది. అప్పుడు ఆ పక్షులు, రుద్రాక్ష పిల్ల ఈ పేరు ఎప్పుడు వినలేదే, ఎవరా పిల్లి, ఏమిటా కథ అని అడిగింది ఒక పక్షి. కాకి రేపు చెప్పుకుందాంలే అన్నది.